మనం నక్క కొంగ కథ చెప్పుకున్నాం కదా, ఆ కథని ఇప్పుడు వీళ్ళు డ్రామా లాగా చేసి చూపిస్తారు చూడండి. చూస్తారా? చూడండి, చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, భోజనానికి భోజనానికి రమ్ము, మా ఇంటికి భోజనానికి రమ్ము.
మంచి వస్తా.
సరే, నువ్వు భోజనం తయారు చేయి. ఏం తయారు చేస్తున్నా? పాయసం చేస్తా. మంచి
మంచిగా
మొత్తం నేనే తినేస్తా.
వస్తే.
సరే అనుకో. వచ్చింది, రా అబ్బా కూర్చుందాం రా అని చెప్పి ప్లేట్లు తీసుకుంది. పలకరి కొంగని, రా భోజనం పెడతాను రాను.
కొంగ చెప్పు, భోజనం పెడుతుంది.
సరే కూర్చోండి ఇద్దరు. అప్పుడు కొంగ పళ్ళెంలో తినటానికి వీలు కాదు, నక్క మటుకు తినేసిద్ది. చేతగాటంలా తినటానికి చేతగాటం కదా. సరే నువ్వు మొత్తం తినేసేయి. వెరీ గుడ్, మొత్తం తినేసి నువ్వేం చేస్తున్నావు? సరే అని చెప్పి నువ్వు వెళ్ళిపో. వెళ్తున్నాను అబ్బా అని చెప్పు.
వెళ్తున్నావా?
సరే నువ్వు వెళ్ళి అక్కడి నుంచి నువ్వు వచ్చి ఇక్కడికి రా.
మా ఇంటికి భోజనానికి రమ్మని చెప్పు.
మళ్ళీ నువ్వు వచ్చి, నువ్వు అక్కడే నుంచో, నువ్వు అక్కడే నుంచో. ఆహా, భోజనానికి పిలువు, నువ్వు వెళ్ళి పిలువు.
కొంగ నక్క మంచిది భోజనం రాని వస్తా.
నక్క చెప్పు వస్తానని.
వస్తాను.
రా, నువ్వు వచ్చి నువ్వు కూడా వంట తయారు చేయి. నువ్వేం వంట చేస్తున్నావు?
చేపలు.
వెరీ గుడ్, చేపల కూర తయారు చేయి. సరే నువ్వు వచ్చింది పలకరించు నక్కని. రాబ్బా నక్క కూర్చో, భోజనం పెడతాను కూర్చోను.
కొంగ అక్కడ బాగున్నారు.
సరే ఏం చేసింది? నీకు ఆలోచన వచ్చింది, నేను ఇంటికి వెళ్ళినప్పుడు ప్లేట్లో పోసింది, ఇప్పుడు నేను కూజాలో పెడతానని చెప్పి చేపల కూర ఏం చేసావు? కూజాలో పెట్టావు. నువ్వు తినేసేయి ఇప్పుడు, నువ్వు తిను. నీకు పట్టదు, పెట్టు. అబ్బా పట్టడం కదే, ఎదురుచుకో.
మూతి పట్టట్లేదు.
అబ్బా పర్లేదు.
తర్వాత ఏం జరిగిద్ది ఆలోచించుకో. నేను వచ్చినప్పుడు మా ఇంటికి అట్ట చేసాను, అందుకనే నాకు ఇట్లా చేసింది కొంగ అని అనుకో. అప్పుడు ఏం చేస్తావు?
నాకు అట్లా చేసింది కొంగ. నేను
నేను ముందు అట్ట చేసాను పాయసము, అందుకని కొంగ ఇట్లా చేసింది అని ఆలోచించుకొని, అబ్బా నేను ఎప్పుడు చెయ్యను అని చెప్పు.
అబ్బా నేను ఎప్పుడు చేయను.
చెప్పు.
చెప్పు, చేయనని చెప్పు, సారీ అని చెప్పు.
చెయ్యను. సారీ.
సరే, ఇప్పుడు లేచి ప్లేటు గ్లాసు పెట్టుకొని తినండి. లే, గ్లాస్ ఏమో కొంగకిచ్చేయి, ప్లేట్ నువ్వు తీసుకో. అక్కడ పెట్టు ఒక గ్లాసు.
ఇది అట్టొచ్చింది.
నువ్వు ఒక ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో. తినండి ఇద్దరు కూర్చొని. నువ్వు గ్లాసు, నువ్వు ప్లేటు, ఒక గ్లాసే తీసుకోమ్మా, తినండి.
ఓయ్.
ఇద్దరు కలిసి ప్లేట్లో పోసుకున్నారు, నువ్వేమో గ్లాసులో పెట్టుకున్నావు. ఇప్పుడు బాగా నీకేమో తల పట్టింది కదా, తినచ్చు. నీకేమో ముక్కు పట్టింది కదా, తినచ్చు. బాగుందా కథ? క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి అందరూ. క్లాప్స్. బాగా చేశారు కదా.